Hi shalom, this is Srikanth Nakirekanti from England. ప్రస్తుతానికి నేను ఇంగ్లాండ్లో ఉన్నాను. గడిచిన కొన్ని వారాల నుంచి నేను ఇంగ్లాండ్లో ఉన్నాను. యాక్చువల్గా మీకు చాలామందికి తెలియంటి అంటే నాకు ఇంగ్లాండ్లో కొన్ని బిజినెసెస్ ఉన్నాయి. ఆ బిజినెసెస్ని నేను చూసుకోవడానికి వచ్చాను. యాక్చువల్గా మేము కేర్ ఇండస్ట్రీ, అదేవిధంగా హోటల్ ఇండస్ట్రీ, బేకరీస్, సినగోగ్స్ అంటే జూయిష్ కమ్యూనిటీ మధ్యన మేము వర్క్ చేస్తూ ఉంటాము. మీరు ఇంగ్లాండ్లో ఉండి మీకు ప్రాపర్ వీసా ఉండి జాబ్ లేకపోతే ఈవెన్ 10-15 మెంబర్స్ అయినా కానీ నన్ను కాంటాక్ట్ కానీ నేను డెఫినెట్గా మీకు జాబ్లు ఇస్తాను. కాకపోతే నా దగ్గర వర్క్ చేయాలంటే మీకు డెఫినెట్గా మీరు హార్డ్ వర్క్ చేయాలి, మీరు ప్రూవ్ చేసుకోవాలి. మీరు ఒకటి, మీకు పని రాకపోయినా మేము ట్రైనింగ్ ఇస్తాము, కానీ మీకు పేషెన్స్ ఉండాలి. పేషెన్స్తో ఉంటే మాత్రము ఈ దేశంలో మేము మిమ్మల్ని పుష్ చేస్తాము. ఈ దేశంలో ఉన్నంత కాలము మీకు జాబ్లు ఉండేటట్టు మేము చూస్తాము. మా దగ్గరనే ఎక్కడో ఒక దగ్గర పెట్టుకుంటాం మిమ్మల్ని, ఓకేనా? సో ఏదేమైనా కానీ ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఈ రెడ్ హేఫర్స్, ఎర్రని పేర్ల గురించి అనేక మంది నాకు మెసేజ్లు చేస్తూ ఉన్నారు. అనేక మంది అడుగుతున్నారు, అన్న దీని గురించి మాట్లాడండి, వివరణ ఇవ్వండి అని. అయితే ఈ రెడ్ హేఫర్స్ గురించి నేను ఇదివరకు మాట్లాడాను. అక్టోబర్ 7 తర్వాత నేను వీటి గురించి మాట్లాడము ఆపేశాను. ఎందుకంటే చాలామందికి తెలియదు ఏంటంటే ఈ ఎర్రని పేర్లను ఏది జరిగినా కానీ, లేకపోతే ఇజ్రాయెల్లో ఒక చిన్న అంటే ఒక గొర్రెను కోసినా లేకపోతే బర్రెను కోసినా కానీ చాలా రాద్ధాంతం చేస్తున్నారు మన వాళ్ళు. అంటే నాకు అది నచ్చదు. అందుకని నేను ఆ హైప్లో పడిపోకూడదని అసలు నేను పర్పస్ఫుల్గానే నేను వీటిని ఇగ్నోర్ చేస్తూ ఉంటాను. దీని గురించి పెద్దగా మాట్లాడను. కాకపోతే 2019లోనూ, 22లోనూ, 23లోనూ నేను మాట్లాడను. అయితే ఈ రెడ్ హేఫర్స్ని ఎప్పుడైతే ఇజ్రాయెల్కి తీసుకొచ్చారో, ఇప్పుడు ఏదైతే వీళ్ళు దహన బలులు చేసినారో లేకపోతే ఇవన్నిటిని కూడా అవి క్వాలిఫైడ్ కాలేదు. ప్రస్తుతానికి నేను చెప్తున్నాను కదా, ఆ టైం రాలేదండి. ఇప్పటికి మీరు ఎంత చేసుకున్నా కానీ చాలామంది అంటున్నారు ఏంటంటే ఇజ్రాయలీసు సీక్రెట్గా దీన్ని కట్టేస్తున్నారు, మూడో మందిరాన్ని కట్టేస్తున్నారు. అట్లాగా ఉండదు. అంటే మీకు ఏ అవగాహన లేదు అని ఆ మాటలు చూపిస్తున్నది. ఇజ్రాయెల్ ఏంటంటే మేము ఇక్కడనే పక్కన ఉంటాం, ఒకవేళ అట్లాంటిది జరిగితే మా మీద బాధ్యత లేదా, మేము చూపించమా సంఘానికి? ఖచ్చితంగా మేము చూపిస్తాం కదా, డెఫినెట్గా మేము చూపిస్తాము, మేము లైవ్ పెడతాము. అలాంటిది ఏమీ లేదు. ఏదో గల్లు అంటే వాటర్ రెడ్ కలర్లో మారిపోయినది, యేసు ప్రభు వచ్చేస్తున్నాడు, అక్కడ ఎర్రని పేర్లను బలి చేసినారు, యేసు ప్రభు వచ్చేస్తున్నాడు, మూడో మందిరాన్ని కట్టేస్తున్నారు. ఇలాంటి మాటలను మీరు మాట్లాడడం ద్వారా, స్టేట్మెంట్స్ ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే యేసు ప్రభువులో ఉన్న మీ నమ్మకం అనేది అన్యుల మధ్యన నవ్వుల పాలవుతుంది. మనం అలా చేసుకోవద్దు. మనం ఏదైనా మాట్లాడితే ప్రాపర్గా మాట్లాడాలి. మన నుంచి వచ్చేటువంటి స్టేట్మెంట్ అనేది చాలా ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే మాట్లాడకండి. ఏమవుతుంది మాట్లాడకపోతే? నేను కూడా చూస్తున్నాను. ఇప్పుడు నేను 2 నెలల నుంచి నేను వీడియోలు చేయలేదు. చాలామంది అడుగుతున్నారు, దీని మీద హైప్ క్రియేట్ అవుతున్నది, జనాలు భయపడుతున్నారు. నిజంగా కన్సర్న్ ఉంటుంది కదా.
మీరు ఎందుకు భయపెట్టేస్తున్నారు జనాలని? ఎవరో యూట్యూబర్స్, నేను ఎప్పుడు చూడలేదు వాళ్ళ వీడియోస్ కూడా, యూట్యూబర్స్ లేకపోతే కొత్తగా వచ్చిన పాస్టర్లో, అంటే ఇజ్రాయెల్ పైన కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి జియో పాలిటిక్స్ మీద కానీ ఏమాత్రము అవగాహన ఉండని వాళ్ళు మాత్రమే వీటిని హైప్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు రెడ్ హైఫర్స్ని, ఎర్రని పేర్లని ఎవరు వాడుకుంటున్నారు? ఈ మాటను హమాస్ తీవ్రవాదులు వాడుకుంటున్నారు, మీరు కూడా వాడుకుంటున్నారు. మీ పబ్లిసిటీ కోసమో లేకపోతే దేనికోసం మీరు వాడుకుంటున్నారో తెలియదు, కానీ ఇక్కడ హమాస్ తీవ్రవాదులు వాడుకున్నారు, అరబ్ దేశాలు వాడుకుంటున్నారు, అరబ్ మీడియాలో ఏదైతే టెలికాస్ట్ చేస్తున్నారో మళ్ళీ లేకపోతే మీరు వాడుకోవచ్చు. వాటిని మీరు ఆపండి. ఎందుకంటే దీన్ని చూపించి ఇజ్రాయలీ బందీలను విడిపించరు వీరు. ఇజ్రాయెల్ బందీలను విడుదల చేయకుండా వీళ్ళు ఉంటారు. లేకపోతే ఇజ్రాయెల్ పైన దాడులు చేయడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిమ్స్ను ఎమోషనల్గా వీళ్ళు ప్రేరేపిస్తారు. అంటే దాంట్లో మీరు కూడా భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ను కూడా మీరు ప్రేరేపిస్తున్నారు కదా. ఈ బాధ్యత మీ మీద లేదా? ఈ దేశం మీద ప్రెషర్ పెరుగుతున్నది కదా ఇజ్రాయెల్ మీద, భారతదేశం నుంచి కూడా, అంటే తెలుగు ప్రజల్లో నుంచి ఈ యొక్క ప్రెషర్ అనేది పెరుగుతుంది కదా డెఫినెట్గా. ముస్లిమ్స్ చాలామంది ఇంకా ద్వేషిస్తారు కదా. మీరు ఆపాలి. ఇప్పుడు చేసినటువంటివి ఎర్రని పేర్లు ఉన్నాయి కూడా, అవి డిస్క్వాలిఫై అయినాయి, అవి క్వాలిఫై కూడా కాలేదు. ఏదేమన్నా కానీ నేను చెప్తున్నాను కదా, ఇంకనూ మనకు టైం ఉన్నది. ఆ టైంని లైక్ టైం ఫ్రేమ్ని మీరు దేన్ని అర్థం చేసుకుంటా, కాలాలను సమయాలను మీరు దేన్ని అర్థం చేసుకోకుండా ఇంకా మనం ఒక 10 స్టెప్స్ ఎక్కేది ఉంటే మధ్యలో ఉన్నటువంటి మెట్లన్నీ మర్చిపోయి మొదటి మెట్టు ఎక్కగానే 10వ మెట్టు గురించి మీరు మాట్లాడుతున్నారు. వచ్చే కొన్ని సంవత్సరాల్లో భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా అతి భయంకరమైన గందరగోళాలు జరగబోతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా మనం ఎక్కడ పోం, మనం ఇక్కడనే ఉంటాం, మీరు చూస్తారు. వాటిని గురించి సంఘాన్ని సిద్ధం చేయక వేటిని గురించి మీరు సంఘాన్ని సిద్ధం చేస్తున్నారు? వాటిని గురించి చర్చిని ప్రిపేర్ చేయాలి. తినడానికి తిండి కూడా ఉండదు వచ్చే రోజుల్లో. నేను ఊరికనే ఈ వ్యాపారాల్లోకి అన్నింటికి ఏమీ ఎంటర్ కాలేదు. నాకు తెలుసు ఇంగ్లాండ్ సిచ్యువేషన్ ఎగ్జాక్ట్గా ఇంగ్లాండ్లో ఏం జరగబోతుందో నాకు తెలుసు, యూరోప్లో ఏం జరగబోతుందో నాకు తెలుసు. ఇప్పటి నుంచి నేను మాట్లాడట్లేదు. మార్క్ my word, ఇంగ్లాండ్లో రెసెషన్ కాదు కానీ ఫుడ్ క్రైసిస్ అనేది భయంకరంగా వచ్చేస్తుంది. Mark my word. నేను ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో మాట్లాడుతున్నాను. అందుకోసమే నేను ఇంగ్లాండ్లో చాలా బిజినెస్లు స్టార్ట్ చేస్తున్నాను, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. అంటే మనము సంఘాన్ని అనేక విధాలుగా మనం సిద్ధం చేయాలి. డెఫినెట్గా మనం సంఘాన్ని సిద్ధం చేస్తూ వచ్చే 10 years అనేవి horrible situations, horrible things going to happen to the world. మనం ఏంటంటే ఏదో జరిగిపోతున్నది, ఈ రోజు ఏది జరిగిపోతున్నది, ఈ రోజు యేసు ప్రభు వచ్చేస్తున్నాడు అన్నట్టు మాట్లాడుతున్నాం. No, it's not going to happen like that. మూడో మందిరం కట్టేస్తున్నారు, మనం ఇంకా వెళ్ళిపోతున్నాము, రెడీ అయిపోయినాము. లేదండి, మన పైన చాలా బాధ్యత ఉన్నది ఈ భూమి పైన. ఇంకనూ చాలా థింగ్స్ జరిగేది ఉన్నది. జియో పాలిటిక్స్ అనేవి మారుతూ ఉన్నాయి. ఇజ్రాయెల్ని డివైడ్ చేయాలని చూస్తున్నారు. అంత మాత్రాన అంతం అనేది జరగదు. టైం ఉన్నది. It will take a long time. Arab దేశాల సహాయం లేనిది ఇజ్రాయెల్ మూడో మందిరము కట్టదు, కట్టలేదు.
ఏదో ఈరోజు నేను ఇదివరకే చెప్పాను, ఈ స్టేట్మెంట్స్ ఇదివరకే ఇచ్చాను. ఇజ్రాయెల్ ప్రపంచం మధ్యలో ఉన్నది, ఎక్కడనో అడవిలో లేదు. అన్ని దేశాలు ఇజ్రాయెల్లో ఒక చిన్న తుమ్ము దుమ్మిన, ఒక చిన్న వానబడ్డ అది ఇంటర్నేషనల్ న్యూస్ అవుతుంది. అంటే అందరినీ దాచిపెట్టి వీళ్ళు ఏడంగా మూడవ మందిరాన్ని కడుతున్నారు ఇప్పుడు. లేదండి, ప్రపంచ దేశాలు అన్నీ చూస్తున్నాయి, అన్నీ ఈ దేశం పైననే, కళ్ళు అన్నీ ఈ దేశం పైననే, ఆల్ ఐస్ ఆన్ ఇజ్రాయెల్. అలాంటి సిచ్యువేషన్లో అంత ఈజీగా కాదు ఇది. దీనికి ఇంటర్నేషనల్ సపోర్ట్ అంటే మేజర్గా మిడిల్ ఈస్టర్న్ దేశాలు, అరబ్ దేశాలు, సౌదీ అరేబియా, బెన్ సల్మాన్ లాంటి వాళ్ళు వచ్చి ఇజ్రాయెల్ దేశానికి సహాయం చేస్తారు. ఎప్పుడైతే ఆ మూమెంట్స్ అనేవి జరుగుతాయో డెఫినెట్గా మనము వాటి గురించి మాట్లాడచ్చు. మనం ఆ డైరెక్షన్లో వెళ్తున్నాం, కానీ ఇంకను అది ఆ టైం అనేది రాలేదు. మీరు ఓపికతో ఉండండి, ప్రార్థన చేయండి, కానీ గలిబిలిని మాత్రం సృష్టించకండి. ఇజ్రాయెల్ గురించి మాట్లాడండి, ఏదన్నా మాట్లాడితే ఖచ్చితమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. హైప్ కోసము ఏది పడితే అది మాట్లాడకండి, అబద్ధాలు చెప్పకండి. మనం అబద్ధాలు చెప్పకూడదు, హైప్ క్రియేట్ చేయకూడదు. ఉన్నది ఉన్నట్టు చెప్పండి. నేను మీ అందరికీ తెలుసు, నేను ఈరోజు వీడియో చేస్తే మళ్ళీ ఎప్పుడు వస్తానో కూడా తెలియదు. నేను 2 నెలలకు వీడియో చేస్తాను, 3 నెలలకు, కొన్నిసార్లు 6 నెలలు వీడియో చేయకుండా చాలా సమయాలు ఉన్నాను నేను. అంటే అవసరం ఉన్నప్పుడే మనం చేయాలండి డెఫినెట్గా. నేను ఇరాన్ ఇజ్రాయెల్ వార్ గురించి చాలాసార్లు నేను చెప్పాను. మళ్ళీ దీని తర్వాత నెక్స్ట్ అతిపెద్ద వార్ జరుగుతుంది, ఇరాన్ ఇజ్రాయెల్ వార్ అనేది జరుగుతుంది. ఇది ఇంపార్టెంట్. వీటిని గురించి మనం మాట్లాడాలి. అక్కడ ప్రపంచంలో ఉన్నటువంటి రాజకీయ సమీకరణాలు అన్నీ మారుతున్నాయి. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని ప్రపంచ రాజకీయాలన్నీ మారుతున్నాయి, సమీకరణాలన్నీ చేంజ్ అవుతున్నాయి, ఈక్వేషన్స్ అన్నీ చేంజ్ అవుతున్నాయి. ఇప్పుడు ఇజ్రాయెల్లో ఉన్నటువంటి భూభాగాన్ని డివైడ్ చేయాలని చూస్తున్నారు, పాలస్తీనాను రికగ్నైజ్ చేయాలని చూస్తున్నారు. అది దేవుని చిత్తానికి అగెన్స్ట్, అది దేవునికి ఇష్టమైన పని కాదు. మనం వాటిని గురించి ప్రార్థన చేయాలి. రాజకీయ నాయకుల మీద వీలైతే ప్రెషర్ని తీసుకురావాలి. వేరే దేశాల్లోనూ ఒక ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉండాలి. మనము దేశాలను ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళుగా ఉండాలి. కానీ యూట్యూబ్లో జస్ట్ హైప్ క్రియేట్ చేసుకోవడానికి, ప్రజల్లో గందరగోళం చేయడానికి చేస్తే ఏం ఉపయోగం? ఏం ఉపయోగం లేదు కదా. ఒకసారి మీరు వీటన్నిటిని గురించి మీరు ఆలోచించండి. భారతదేశంలో ఉన్నటువంటి పాస్టర్స్ కూడా ఎవరైతే వీటి గురించి మాట్లాడుతున్నారో నాకు తెలియదు, నేను చూడలేదు. లేకపోతే యూట్యూబర్స్ ఎవరన్నా మాట్లాడినా కానీ వీటన్నిటిని నేను ప్రేమతోనే మీకు చెప్తున్నాను. ఒకవేళ మీకు జియో పాలిటిక్స్ అర్థం కాకపోతే వాటి గురించి కొంచెం డీప్గా స్టడీ చేయండి. ప్రాఫెసీస్ను కూడా మీరు డీప్గా స్టడీ చేయండి. అసలు ఆర్డర్ ఏంటి, దేని తర్వాత ఏం జరగాలి అనేటువంటి ఆర్డర్ని మీరు ఒకసారి స్టడీ చేయండి. ఇప్పుడు మాత్రము ఏమీ కట్టబడట్లేదు, ఏమీ జరగట్లేదు. ప్రజల్ని గందరగోళం గురి చేయకుండా మీరు వాళ్ళను పీస్ఫుల్గా వదిలేయండి. మీరు హ్యాపీగా చర్చెస్లో ఆరాధన చేసుకోండి. అది మాత్రమే నేను చెప్పాలనుకున్నాను. ఏదేమనగానే నేను ఇంగ్లాండ్లో ఇంకొన్ని రోజులు ఈ ప్రాంతంలో ఉంటాను. అంటే నేను ఇక్కడ ఎక్కువగా ఎవరిని కలవట్లేదు, కానీ డెఫినెట్గా ఒకవేళ మీకు జాబ్స్ లేకపోతే మా కంపెనీ మీకు డెఫినెట్గా హెల్ప్ చేస్తుంది. డెఫినెట్గా నన్ను కాంటాక్ట్ కండి.
ఈవెన్ బిగ్ నెంబర్ కూడా మేము హెల్ప్ చేయగలుగుతాము. So thank you so much for watching. May God bless you all.